రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న ఆడుదాం ఆంధ్రా క్రీడా పోటీలు నేటి నుండి ఫిబ్రవరి పది వరకు అట్టహాసంగా జరగనున్నాయి. కడప జిల్లా మైదుకూరు పట్టణంలోని స్థానిక మేధా డిఫెన్స్ కాలేజ్ క్రీడా ప్రాంగణంలో మైదుకూరు మున్సిపాలిటీ కమిషనర్ రంగస్వామి ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ క్రీడా పోటీలకు మున్సిపల్ చైర్మన్ మాచనూరు చంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
అబ్బా, పేస్ బౌలర్ కాదు అమ్మా.
ఊరు పేరు చెప్పండి.
మీ ఊరు, మీ పేరు చెప్పండి. కెప్టెన్.
బాబు.
బ్యాట్ దమ్మా, బాల్ పెట్టండి. ఆడుదాం.